హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ అఫైర్ మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఎన్టీఆర్ విగ్రహం అతడి స్వరూపంలో కాదు, కృష్ణుడి వేషంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాలు ఖమ్మంలో పెడతామన్నప్పుడు ఈ యాదవ సంఘాలు కొంతమంది ధర్మ ధర్మ సంస్థలు కాదు కానీ ఆ అమ్మాయి కళ్యాణి పడగల, కరాటే కళ్యాణి, ఆ అమ్మాయి చాలా చాలా ఫైట్ చేసింది కోర్టుకు కూడా వెళ్ళి, ఆమెతో పాటు మరికొందరు. ఎందుకంటే భవిష్యత్తు తరాల కృష్ణుడు అంటే ఇదిగో ఇలా ఉంటాడు వీడేనేమో అనుకోగలరు. అతడు కృష్ణుడి వేషం వేసుకున్నవాడు, రాముడి వేషం వేసుకున్నవాడు, రెండో పెళ్లి చేసుకొని తాను రాముడు కాడని కూడా నిరూపించుకున్నాడు కదా. వేషాలు వేరు, ఆ పాత్రలు వేరు, ఆ నటులు వేరు. పాత్రకున్న స్వభావం నటుడికే ఉండదు. పరమధీరోదాత్తుడు, ఎవ్వడికి తలవంచడు అని తెర మీద నటించిన వాడు నిజ జీవితంలో అయితే అందరి కాళ్ళు పట్టుకునే రకం అయి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు వేసిన పాత్రలని సినిమాని సినిమాగా చూడాలి, కానీ ఆ నటుల వాస్తవంగా చూస్తున్నారు. దేహభ్రాంతే దాటమంటే సినిమా భ్రాంతిని దాటలేని ఈ ఫ్యాన్స్కి ఒక నమస్కారం చెబుతూ ఇది చెప్ చెప్తున్నాను. ఆ విగ్రహ ఆ ఖమ్మం విషయంలో చివరికి కోర్టు దీనికి ఆ మురళిని ఒక దాన్ని తీసేసి కత్తిని పెట్టారు. అదేం తెలిసి ఏడుస్తుంది. నిజానికి ఆ పాపం పెట్టిన వాళ్ళకి ఆ నటుడు చచ్చిపోయాడు, కానీ వాడి నరకవాసం ఇంకా ఇంకా పెరుగుతుంది కూడా. ఇక ఇప్పుడు చలో తక్కెళ్ళపాడు. తక్కెళ్ళపాడులో కూడా ఈ కృష్ణుడి వేషంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడానికి పచ్చ బ్యాచ్ రెడీ అయింది. కమ్మ బ్యాచ్, పచ్చ బ్యాచ్, కమ్మలందరూ పచ్చలోనే ఉంటారు, కానీ అందరినీ అననండి, కొంతమంది వివేకంతో ఉన్న వాళ్ళని కూడా చూశాను. కాబట్టి కమ్మలందరినీ అనను. అందులో మీది మిక్కిలి నేను చౌదరి గారి భార్యని, గృహిణిగా. కాబట్టి అందరి కమ్మలు ఇలాగే ఉంటారని నేను అనను, కొందరు ఉంటారు మితిమీరిన కుల దోషంతో. సో వాళ్ళు ఆ కృష్ణుడి వేషంలో ఎన్టీఆర్ని పెడతాము అని అంటే యాదవ సంఘాల వాళ్ళు గొడవ పెడుతూ శివుడిగా మన శ్రీ మంజునాథలో చిరంజీవి చాలా బాగా యాక్ట్ చేశాడు, అతడు వీన్ని చిరంజీవిని శివుడి వేషంలో పెడతారా? అలాగే అమ్మవారిగా రమ్యకృష్ణ ఎన్నో సినిమాల్లో మెప్పించింది, ఆవిడని అమ్మవారి ఆకృతిలో పెడతారా? సుమన్ వెంకటేశ్వర స్వామిగా అద్భుతంగా నటించాడు, కాబట్టి అతడిని వెంకటేశ్వర స్వామి వేషంలో విగ్రహ ప్రతిష్టలు పెడితే ఊరుకుంటారా? అది కరెక్టేనా అని యాదవ సంఘాలు అడుగుతున్నాయి. తర్కానికి వాళ్ళు జవాబులు చెప్పరు కదా తెదేపా వాళ్ళు, నారాసురులు తర్కానికి జవాబు చెప్పరు కదా. కానీ ఇక్కడ ఒక విషయం చూడండి, ఏంటంటే మన పురాణాల్లో హిరణ్యకశిపుడు జయ విజయుల తొలి జన్మ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడు ముందుగా వరాహావతారంతోనే అతన్ని వధించాడు శ్రీ మహావిష్ణువు. తదుపరి హిరణ్యకశిపుడు చెలరేగిపోతూ తను చాలా ద్వంద్వాలతో తనకు మరణం లేకుండా వరం పొందేసి ఇక తా చావే లేదు కాబట్టి నో ప్రాబ్లం అనుకొని ఎంతగా అంటే గుడుల్లో ఇతర దేవతల్ని ఆరాధించకూడదు. తను బ్రహ్మ వరం పొందాడు, కులదైవం ఈశ్వరుడు అయినా కానీ విష్ణువు విగ్రహాలు ఎక్కడ ఉన్నా త్రిలోకాల్లో గుడుల్లో విష్ణువు ఉంటే అది అక్కడ అది తొలగించి తన విగ్రహం పెట్టి తనకి స్తోత్రాలు చెప్పాలి, తనకి యజ్ఞంలో హవిస్సులు ఇవ్వాలి అని తన విగ్రహం తను పెట్టుకొని. నేను చాలా ఆశ్రమాల్లో గురువుగారి శరీరం తీరిపోయాక ఆయన శరీరాన్ని ఆయన సమాధి మీద పెట్టి, నిజానికి శివలింగం పెట్టడం సదాచారం, కానీ ఆ దేహం విడిచిన గురువు యొక్క ఆ శరీరం పోలిన విగ్రహాన్ని ఆయన సమాధి మీద పెట్టి అక్కడ అధిష్టాన మందిరం అని కడతారు. ఇక్కడైతే హిరణ్యకశిపుడికి హిరణ్యకశిపాయ నమః అంటూ మంత్రపుష్పాల దగ్గర నుంచి అన్నీ చెప్పాలి. ఆ కావలి దగ్గర రావూరు, పెదరావూరో చిన్నరావూరో ఒక ఊరు ఉందండి. అక్కడ ఆవిడ తరిగొండ వెంగమాంబలాగా తాను శ్రీ వెంకటేశ్వరుడి భార్యనని చెప్పుకుంటుందట సుబ్బమ్మ, వెంకట సుబ్బమ్మ. ఇప్పుడైతే రాజమాతాదేవి. ఆవిడ ఆకారంలో ఇంకా ఆవిడ ఇంత లావుగా ముసలమ్మ అయిపోయి ఉన్నది. ఆవిడ యవ్వనంలో ఉన్నప్పుడు సన్నగా స్లిమ్గా ఉన్నటువంటి ఆ దేహం ఉందో లేదో ఆవిడ అప్పుడు అక్కడ గుడిలో ఉన్న విగ్రహం అయితే ఆవిడ కడవ ఇలా పెట్టుకుని వయ్యారంగా నిల్చుకుని కడవ నీళ్ళు నీళ్లు సముద్రపు నీళ్లు తెచ్చి ఏదో చేసేదట. అలా పెట్టుకుని ఆవిడ విగ్రహం ఉంటుందండి. ఒకప్పుడు త్రికాల జ్ఞాని అంటూ ఆవిడ స్పైరల్ మెట్ల మీద పైనుండి పండ్లు పూలు విసిరేసేదట. దానికోసం జనం త్రొక్కిసలాట, ఒకటి రెండు సార్లు గాయాలవ్వడమో ఎవరో చచ్చిపోవడమో కూడా జరిగింది. ఆవిడ చెప్పింది జరిగేదట. ఆవిడ విసిరిన కాయ ఎవడికి అందితే వాడు వాడి కోరిక తీరుతుందని ప్రచారం. ఎవడు కోరుకున్నదైనా వెనక స్పయింగ్ నిలబడితే చెల్లించవచ్చు కూడాను. అలా చెల్లిన బాబాలు అమ్మవార్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళ కోరికలు ఏంటో వీళ్ళ స్పైలే ఉంటారు ఆ జనాల్లో కలిసి, ఎవడికేంటో తెలుసుకొని ఒకళ్ళిద్దరికి జరిపించేది. ఎందుకంటే ఒక వ్యవస్థే ఉండింది వాటిని అన్నిటినీ చెల్లించడాన్ని. ఎందుకంటే హిందూ ధర్మం మీద ఇలాంటి దాడులు అవి ఇంతకుముందు వేరే, ఇప్పుడైనా వేరే వీడియో ఇస్తానండి. ఏది ఏమైనా తన విగ్రహాన్ని గుడుల్లో పెట్టుకోవడం.
ఇప్పుడు ఎన్టీఆర్ని కృష్ణుడి రూపంలో రోడ్ల మీద పెడుతున్నారు. ఈ జనం ఇలాగే ఉదాసీనులై దద్దమ్మలై ఏడ్చుకుంటూ కూర్చున్నంతకాలం ట్యాంపర్తో తమది శాశ్వత అధికారం. సో వీలైతే గుడుల్లో కృష్ణ విగ్రహాలు తీసేయించి ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టించగలరు. ఇంకా బాగా చేతనైతే చంబా విగ్రహము, డ్రామోజీ విగ్రహాలు కూడా పెట్టించుకోగలరు గుడుల్లో. భజనలు చేసేటటువంటి మూకల యొక్క బలం పెరిగిపోతే. కాబట్టి check yourselves common people, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.